తమ గ్రామంలో పుట్టిన నాయకుడు పెద్దపల్లి నియోజకవర్గంలో లక్షలాది మంది గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన గీట్ల ముకుందారెడ్డి ఈ తరము రాజకీయ నాయకులకు ఆదర్శప్రాయుడని కునారం తాజా మాజీ సర్పంచ్ విజయమొగిలి అన్నారు. పెద్దపల్లి ఎమ్మెల్యేగా విశిష్ట సేవలందించి అందరి మనసులో నిలిచిపోయిన నాయకుడని గ్రామస్తులు గుర్తు చేశారు. కూనవరం గ్రామంలో జరిగిన ఎనభైవ జయంతి వేడుకల కార్యక్రమంలో ఈ కింది నాయకులు పాల్గొని విగ్రహానికి పూలమాల వేసి నివాళి అర్పించారు. సర్పంచ్ డొంకెన విజయ మొగిలి, ఎంపీటీసీ రమా రాజమల్లు, మాజీ ఎంపీటీసీ సాధనవేన రాజేశ్వరి కుమురయ్య, కుంభం రాజు, దాసి శ్రీనివాస్, దొమ్మటి రాజయ్య, బందారపు మల్లయ్య, దుంపల పురుషోత్తం, మస్కు కుమార్, కుంభం కుమార్, కాగితపు శ్రీనివాస్, గీట్ల గుణాకర్ రెడ్డి, గూళ్ల రాజు, సింగని రాజమల్లు, స్వామి, మల్లయ్య, శ్రీకాంత్, తిరుపతి తదితరులు పాల్గొన్నారు. అలాగే జిల్లా కేంద్రంలోనూ గీట్ల జయంతి వేడుకలు జరిపారు. పెద్దపల్లి నియోజకవర్గంలో అభివృద్ధి ప్రదాతగా చరిత్రలో నిలిచిపోయిన పెద్దపల్లి మాజీ శాసనసభ్యులు గీట్ల ముకుందారెడ్డి ఎనభైవ జయంతి కార్యక్రమాన్ని గీట్ల ముకుందారెడ్డి అభిమానులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నిర్వహించారు. ఈ సందర్భంగా కునారం చౌరస్తాలో ఉన్న విగ్రహం వద్ద జయంతిని పురస్కరించుకుని ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి స్వీట్లు పంపిణీ చేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. గీట్ల అభిమానులు మాట్లాడుతూ గీట్లను పెద్దపల్లి నియోజకవర్గ ప్రజలు ఎన్నడూ మర్చిపోరని, ఆయన చేసిన అభివృద్ధి కలకాలం నిలిచి ఉంటుందని కొనియాడారు. పెద్దపల్లి నియోజకవర్గానికి ముకుందారెడ్డి అందించిన సేవలను గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో దండా నరసింహారెడ్డి, కుంభం సంతోష్ కుమార్, పైడా రవి, అమలాపురపు ఆనంద్, కొండి సతీష్, బండి సతీష్, కడార్ల శ్రీనివాస్, పెద్ది వెంకటేష్, బండారి సునీల్ గౌడ్, ఎండి తాజ్, గుమ్మడి ప్రసాద్, చిట్టెటి సాయినాథ్ రెడ్డి, కనుకుంట్ల సదానందం, కాగితం శ్రీనివాస్, తిరుమలేష్, మల్లెత్తుల లక్ష్మణ్ యాదవ్, వెంకన్న, కుంభం మహేందర్, నరేష్ తదితరులు పాల్గొన్నారు.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.